దేవా అయితే బాలరాజు గురించి ఏ నిజమైతే తనకు తెలియకూడదని కావేరి దగ్గర అలాగే తను కూడా చెప్పకుండా ఉన్నాడో, ఇంకా దేవా నోటితోనే ఇంకా కావేరిని జైల్లో అగ్ని ప్రమాదం నుంచి కాపాడి తీసుకొచ్చింది నేను కాదు ఆ బాలరాజు అని చెప్పని నిజమైతే దేవా నోటితోనే చెప్పేస్తాడు. ఇంకా దేవా కావేరి చిన్ని అయితే ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా బాలరాజు కోసం తనైతే వాళ్ళిద్దరూ ఎదురు చూస్తూ ఉంటారు. ఏంటి చిన్ని, మీ నాన్న ఇంకా ఫోను ఎత్తటం లేదు, అయినా ఇంకా రాలేదు ఏంటి అని చెప్పి నేను ఆలోచించుకుంటూ ఉంటే ఇంకా కావేరి రాసిన లెటర్ని చూసి సత్యం అయితే ఇంకా నేరుగా అటు బాలరాజు ఇంటికి ఇటు దేవా వాళ్ళ ఇంటికి ఇద్దరి ఇంటికి అయితే వెళ్ళి ఎక్కడ అని చెప్పనని అంటే ఇంకా రౌడీలు అయితే రే నేను ఉండే దగ్గరికి నువ్వే రారా అని చెప్పనేటప్పటికి రౌడీలు అయితే ఇంకా సత్యంని అక్కడికైతే తీసుకుని వెళ్తారు. వెళ్ళిన తర్వాత నువ్వు ఆ బాలరాజు ఇద్దరూ కలిసి నా చెల్లెల్ని నాకు కాకుండా చేయాలని చూస్తున్నారా, ఇప్పుడు కూడా ఏదో మాయ మాటలు చెప్పి నా కావేరిని తను నాకు దూరం చేయాలనుకుంటున్నాడా అంటే ఇంకా దేవా అయితే అయ్యో పిచ్చోడా, ఒకప్పుడు మీ ఇద్దరం మంచి దోస్తులమే, కానీ ఇప్పుడు వాడు మారిపోయాడు కదా, నీ చెల్లెల్ని కాపాడి తను ఏదో పెద్ద సత్యహరిశ్చంద్రులాగా మారిపోయాడని చెప్పని తన కూతుర్ని తన భార్యని వెతుక్కుంటూ వాళ్ళ కాపలాగా నీ ఇంటి చుట్టూరే కదరా తిరుగుతున్నాడు అని చెప్పని ఇంకా దేవా అనేటప్పటికీ అప్పుడు ఇంకా సత్యంకైతే కావేరి అలాగే చిన్ని అంటే ఇద్దరు ఇప్పుడు దేవా బాలరాజు మారిపోయాడు నిజమేనా, అంటే నా చెల్లెల్ని కాపాడింది బాలరాజేనా, ఇదంతా నిజమేనా, లేదంటే వీడియో ఉన్నా కావాలని వాడి మీద అలా చెప్తున్నాడా, అలా కూడా నా చెల్లి మోసం చేయాలని చూస్తున్నారని చెప్పి మళ్ళీ ఆ తరహా కూడా ఆలోచిస్తాడు. కానీ దేవా చేతిలో అయితే ఇంకా సత్యం చిక్కను ఉన్నాడని బాలరాజుకి అయితే మళ్ళీ రౌడీ చేత ఫోన్ చేపించి ఈ విధంగా నువ్వు మీ సత్యం బావ ఇక్కడ కూర్చున్నాడు, ఏం చేస్తాడో ఏమో దేవా అన్నట్టుగా మళ్ళీ వాడి దగ్గర నుంచి నాటకం ఆడిచ్చి సత్యంని అయితే పట్టేస్తాడు. ఇంకా సత్యంకి ఏం కాకుండా చూడాలని చెప్పనని ముందు సత్యం దగ్గరకు అయితే ఇంకా బాలరాజు బయలుదేరుతాడు. వీడు పోయి పోయి వీడు ఎంత దుర్మార్గుడో నాకు తెలుసు, ఇప్పుడు సత్యంని ఏం చేస్తాడో ఏందా అని బాలరాజు అయితే హడావిడిగా వెళ్తాడు.